సూర్యాపేట పట్టణ ప్రజలకు మరియు కొండపల్లి నిఖిల దిలీప్ గారులకు, మిగతా అవిశ్వాసం పెట్టినటువంటి మిగతా కౌన్సిలర్ అందరికీ నమస్కారం. ఈరోజు మీకు కొన్ని విషయాలు నేను స్పష్టం చేయాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. ఇప్పుడు అవిశ్వాస తీర్మానం మీద మా పావని గారు సంతకం పెట్టి ఉన్నారు. అది మీకు తెలియదా అని పదే పదే ప్రతి మీటింగ్లో మీరు అంటున్నారు. అవిశ్వాస తీర్మానం మీద సంతకం పెట్టేటప్పుడు కానీ దానికి ముందు కానీ మీరు కానీ నేను కలవటం ఎప్పుడన్నా జరిగిందా? ఒకసారి గుర్తు తెచ్చుకోండి. కనీసం మాకు మీరు వచ్చి మా ఇంటికి వచ్చి అవిశ్వాసం తీర్మానం మీద సంతకం పెట్టండి అని మీరు ఏమైనా నన్ను అడిగారా? నాకు మా బిఎస్పి ప్రతినిధులు ఉదయం 6 గంటలకి ఫోన్ చేసి, బిఎస్పి పార్టీ ఇంకో కౌన్సిలర్ మీ ఇంటికి వస్తాడు, అతను అవిశ్వాస తీర్మాన కాగితాలు తీసుకొస్తాడు, దాని మీద సంతకం పెట్టమని మా చెప్పినప్పుడు నేను వారి మాట విని సంతకం పెట్టాను. ఆ ప్రతినిధిని అడిగాను, నేను మా బీఎస్పీ పార్టీ ప్రతినిధిని అడిగాను, మరి నేను చైర్మన్ అనుకుంటున్నాను కదన్నా చేద్దామని, దీన్ని ఏ విధంగా చేస్తారు, ఇప్పుడు మాతోనేమో సంతకం పెట్టించుకుంటున్నారని అడగటం జరిగింది. అప్పుడు వారు చెప్పిన విషయం ఏంటంటే, మనం ఈ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి ఇప్పుడు నా చైర్మన్ని దింపిన తర్వాత ఒక మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో మనం ఈ మనకి చేస్తామని చెప్పి మనం మిగతా వాళ్ళందరినీ ఒప్పిద్దాం అని మా ప్రతినిధి చెప్పడం జరిగింది. అప్పుడు ఆ విధంగా మా ప్రతినిధి చెప్పిన విషయాన్ని అంశంలోకి తీసుకొని మేము ఆ ఉదయం ఆ 7 గంటలకి సిగ్నేచర్ పెట్టించడం జరిగింది పావని గారితో. ఫస్ట్ నేను అనుకున్నది ఏమిటంటే, ఒక మీటింగ్ కండక్ట్ చేస్తారు, దాంట్లో ఎవరెవరు ఆశావాహులు ఉన్నారు చైర్మన్ పదవికి, ఎవరెవరు ఆశావాహులు ఉన్నారు వైస్ చైర్మన్ పదవికి అని మన మీటింగ్లో మాట్లాడతారనేది నేను ఊహించాను. కానీ అది అలా జరగలే. మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోటి సొంతంగా మాట్లాడుకొని తర్వాత రోజుల్లో 1-2 డేస్ తర్వాత మీరు చైర్మన్ అభ్యర్థిగా ఉంటున్నారనేది మాకు కొంతమంది వ్యక్తుల ద్వారా తెలిసింది.
దాని తర్వాత వైస్ చైర్మన్ అభ్యర్థి అనేది కాంగ్రెస్ పార్టీ నుండే అవి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ నేను మా బీఎస్పీ పార్టీ ప్రతినిధితోటి ప్రతి క్షణం, ప్రతి వారానికి ఒకసారి రెండుసార్లు మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసుకొని మా బీఎస్పీ పార్టీ ప్రతినిధిని, మరి మనం కూడా అవుదాం అనుకున్నాం కదా, నేను కూడా అవుదాం అనుకున్నాను కదా, మరి ఇది ఈ విధంగా నడుస్తుంది ఎలా అని చెప్పి వారితో మాట్లాడడం, వారు సరే మీటింగ్ పెట్టినప్పుడు మనం మాట్లాడదాంలే అని చెప్పి వారు చెప్తుండటం, ఈ విధంగా కాలయాపన జరిగిపోయింది. మీరు దిలీప్ గారు, కక్కిరేణి శ్రీను గారు, మీరు ఎన్నోసార్లు మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చి ఈ మధ్యకాలంలో మీరు నన్ను డెన్కి రండి అని అడిగారు. నేను డెన్కి రాను అనే విషయం నేను మీకు చెప్పాను. నన్ను బలవంతం కూడా మీరు చేయబోయారు. మీరు వచ్చేదాకా నేను కదలని చెప్పి కూర్చోవడం జరిగింది. ఒకసారి మన బుడ్రబారి షాప్లో, ఒకసారి మా ఇంట్లో. నేను అప్పుడు కూడా మీరు ఎంత చెప్పినా మేమైతే రాము అని స్పష్టం చేసినాం. మీరు వెళ్ళిపోయారు. ఇప్పుడు మేము మీ యొక్క డబ్బులకి ఆశించామా? ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇంకొకటి, నేను దాదాపు 15 సంవత్సరాల నుండి సేవ చేస్తున్నాను. నేను వార్డు కౌన్సిలర్గా ఉన్నకు ముందు నుంచి కూడా వార్డు కౌన్సిలర్ అయిన 2 టైమ్స్ కూడా సేవ చేస్తున్నాను. నేను కౌన్సిలర్గా నా వార్డుకి ఒకటే కాదు, సూర్యాపేట పట్టణానికి మొత్తం సేవ చేస్తాను. చాలా విషయాల్లో, చాలా అవసరాలు, కరోనా పీరియడ్లో కానీ మిగతా సమయాల్లో కానీ. ఈ విషయం సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ తెలుసు. మా జోబుల నుంచి మా సొంత ఖర్చులతోటి మేము దాదాపు చాలా ఖర్చు పెట్టుకున్నాము. ఒక 4 to 5 crores దాకా సొంత ఖర్చులతోటి సేవా కార్యక్రమాలకి మేము వెచ్చించడం జరిగింది. ఏ రోజున కూడా చిల్లి గవ్వ కానీ, ఒక్క రూపాయి కానీ ప్రజల మధ్యలో, ప్రజల నుండి కానీ, కాంట్రాక్టర్స్ నుండి కానీ ఎక్కడ కూడా నేను ఒక్క రూపాయి ఆశించలేదు. ఈ విషయం సూర్యాపేట ప్రజలందరికీ తెలుసు నేనేందనేది. ఈరోజు ఒక మంత్రి గారికి సపోర్ట్ చేసే విషయం గురించి మీతో ఎక్స్ప్లెయిన్ చేయాలి. మంత్రి గారికి ఈ సపోర్ట్ చేయటం అనేది కాదు మేము చేసింది. మేము చేసింది అంటే ఒక దళిత మహిళకి సపోర్ట్ చేశాము. అదేవిధంగా మేము మీ దాంట్లో అంటే ఇప్పుడు మీరు నడిపిస్తున్నటువంటి డెన్లో కానీ ఆ యొక్క దాంట్లో కానీ బీసీలకి కానీ బహుజనులకు కానీ మీరు కనుక మీరు కాకుండా ఇచ్చుంటే ఆ రోజున నేను కూడా సంతకం పెట్టినాం కాబట్టి మీ మాట కట్టుబడి ఉందును. నాకు ఒకటి అర్థం కాలేదు. ఇదివరకు కూడా నేను మా వార్డులో కాంగ్రెస్ ఒక నాయకుడు ఉన్నారు. ఆ నాయకుడితోటి ఇదే కాంగ్రెస్ పార్టీ వారిని అడిగించడం జరిగింది, మాకు వీలైతే చైర్మన్ ఇవ్వండి అని. అప్పుడు మీరు నా నాయకుడితో చెప్పిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి మహిళా చైర్మన్ ఆమెని దింపడం అనేది వద్దు, ఆమె ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళ, అది మళ్ళీ రేపటి నాడు మనకి చెడ్డ పేరు వస్తుంది, కావున వద్దు అని చెప్పి కృపాకర్ చెప్పు అని మీరు చెప్పడం జరిగినదని నాకు ఆ నాయకుడు చెప్పాడు. అంటే నాకు అర్థం కాలే, మేము బీసీలమని చెప్పి ఈరోజు నాకు ఇవ్వటం లేదా ఈ యొక్క చైర్మన్ పదవి, అదే దిలీప్ రెడ్డి సామాజిక వర్గానికి చెందినవాడని చెప్పి ఇస్తున్నారా, మీరు ఇవ్వాలనుకున్నారా, అసలు ఎందుకు ఈ వివక్ష? నాకైతే ఎందుకు ఈ దిలీప్కి అయితే ఎందుకు ఈ వివక్ష ఎందుకో నాకైతే అర్థం కాలేదు. ఇంకోటి కూడా ఏంటంటే ప్రతి క్షణం మీరు ఏమంటున్నారంటే, నేను మీ ఇంటి ముందుకు వచ్చి నేను ఈ మంచిగా మా ఇంటి ముందు బైఠాయించి ఎటువంటి గొడవలు లేకుండా సామరస్యపూర్వకంగా ఉన్నామని చెప్పి చెప్తున్నారు. మీరు ఒకసారి మీ వీడియోస్ చూడండి, మీరు చేసిన నినాదాలు, మీరు తిట్టిన బూతులు తిట్లు, నా జీవితంలో నేను ఇంతవరకు అట్లాంటి తిట్లను నేను వినటం కూడా వినలేదు ఎప్పటికి కూడా. ఇదంతా మున్ముందు కాలం ఖచ్చితంగా మీకు జవాబు చెప్తుంది. మేము ఈ విధంగా మమ్మల్ని తిట్టిన ఏ వర్కల్ని కూడా వదిలిపెట్టాము, అది కాలం జవాబు చెప్పే విధంగా మేము చేస్తాము. అదేవిధంగా ఈరోజు సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకి నాకు చైర్మన్ పదవి అనేది ముఖ్యం అనుకుంటే నేను ఇంకా వేరే విధంగా చేద్దాను. నాకు కాకుండా కనీసం దళిత మహిళకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ నిర్ణయాన్ని తీసుకున్నది. కానీ వేరే విధంగా డబ్బుకో ఇంకా వేరే ప్రలోభాలకో లొంగేటోన్నైతే మీరు పెట్టిన 20 రోజుల డెన్లో నేను ఖచ్చితంగా వచ్చి మీతోటి పార్టిసిపేట్ చేద్దును. నేను ఆ డెన్లో పార్టిసిపేట్ చేయకపోవడానికి ముఖ్య కారణం నాకు ఇది మీరు చైర్మన్ అనేది ఇంట్రెస్ట్ లేకనే. అది మీకు ఎప్పుడు అర్థమవుతుందో అర్థం కావట్లేదు, నాకైతే తెలియట్లేదు. ఇంకో ఒక విషయం ఏంటంటే, మా ఇంట్లోకి వచ్చి మీరు అసలు ఏం చేయలేదు, మేము మీ ఇంటి ముందర బైఠాయించడం అని చెప్పి చెప్తున్నారు.
మట్టి తీసి
సీసీ ఫుటేజ్ ఉంది మా దగ్గర. మీరు ఇంట్లోకి వచ్చి ఇసుక మట్టిని ఎదజల్లి, అదేవిధంగా కోడిగుడ్లను కొట్టి మా కారు మీద, మా పక్కన కారిడార్లో, మా ఇంట్లో హాల్లో ఈ విధంగా మా ఇంట్లో వచ్చి మీరు నానా బీభత్సం చేశారు.
మట్టి కోడిగుడ్డు.
మీరు నానా బూతులు వాడుకుంటూ అవన్నీ రికార్డు ఉన్నాయి. మీరు మా పాపను కూడా మీరు తిట్టడం జరిగింది.
మా పాపను కూడా.
చిన్న పాప, ఆమెను కూడా మీరు మైనర్ అమ్మాయిని కూడా తిట్టడం అనేది అది మీ యొక్క సభ్యతకే వదిలేస్తున్నా. మేము ఎంత గొడవ చేసినా మేము సహనం వహించి మేము మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలేదు. ఇప్పుడు నేను కూడా, నాకు కూడా తెలుసు, నేను రమ్మంటే కూడా ఒక 100 మంది ఈజీగా వస్తారు. నేను వచ్చి గొడవ చేయటం నాకు పెద్ద కష్టమైన పని ఏం కాదు. కానీ అట్లా సర్వసభ్య సమావేశం, ఈ సమాజంలో మనం బ్రతుకుతున్నాము. ఇలాంటి నీచమైన గొడవలకి దిగాల్సిన అవసరం మాకైతే లేదు. నీచంగా మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు. ఖచ్చితంగా దీనికి మీరు ఇంతకింత పర్యవసానం అనుభవిస్తారని తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అంటే 50 లక్షలకు అమ్ముడు పోయారు కాబట్టి మీరు రాలేదని చెప్పేసి వాళ్ళు అంటారు. కానీ
ఎక్కడికి రావాలి?
వాళ్ళ లాస్ట్ మినిట్లో.
మీరు 50 లక్షలు అమౌంట్ తీసుకో, 50 లక్షలు ఆశించి
అదొకటి. దిలీప్ గారు, మీరు నాపై చేసే ఆరోపణలో 50 లక్షలు తీసుకొని మంత్రి గారి నుండి అమ్ముడుపోయానని పదే పదే అంటున్నారు. 50 లక్షలు తీసుకుని నేను అమ్ముడుపోయానని మీరు నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తాను. నాకు ఆధారంతో నిరూపించండి. ఇంకొకటి, ఇప్పుడు నేను పదే పదే చెప్తున్నాను, నేను డబ్బులకు ఆశించే వ్యక్తిని కాదు. నేను ఇది మొత్తం సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా ఈ విషయం తెలుసు.
BSP party.
BSP పార్టీలో నేను వెళ్ళి డబ్బు తీసుకున్నాను అని చెప్పి కొంతమంది అంటున్నారు. ఇదే జానే గారు ఉన్నారు అక్కడ, మీ పక్కనే ఉన్నారు, వారిని అడగండి నేను బీఎస్పీ పార్టీలో డబ్బులు తీసుకున్నానా లేదా అనేది. వారే మీకు ఆన్సర్ ఇస్తారు.